ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాన్ని సందర్శించిన మండల విద్యాధికారి నీలకంఠం నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2024లో విద్యార్థుల మెరుగైన ఫలితం కోసం మండలంలోని ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులందరికీ 2 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని కొల్చారంలో 37 జూలై 2024 మొదటి రోజు 50% మంది, 1 ఆగస్టు 2024న రెండవ రోజు 50% మంది ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా రెండవ రోజు నిర్వహించే శిక్షణ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి నీలకంఠం సందర్శించి శిక్షణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థుల్లో మెరుగైన నైపుణ్యాలు సాధించడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎన్ఎస్ఈఆర్టీ నిర్దేశించిన సామర్థ్యాలను విద్యార్థులకు వచ్చే విధంగా ఉపాధ్యాయులు విద్యార్థులను సంసిద్ధ చేయాలని, అదేవిధంగా ప్రతి విద్యార్థికి ఖచ్చితంగా చదవడం, రాయడం వచ్చే విధంగా అన్ని వ్యవహరించడం చూడాలని పేర్కొన్నారు.
ఎందుకు కారణం, ఎందుకు మనం అవసరమా అని ఏదైనా అడుగుతున్నాం. ఇందులో ఏమైనా కొత్తదనం ఉందా? మీరు పొద్దున్న నుంచి ట్రైనింగ్ చేస్తున్న కొత్తదనం కనిపించిందా?
అభ్యసన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి.
ఏమైనా కొత్తగా ఉందా? నా గతంలో ఉన్నటువంటి ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ కానీ ఇంకా
టెస్ట్ కండక్ట్ చేస్తుంది sir. Third class, sixth class, ninth class వాళ్ళు. దాని ద్వారా.
ఇంకా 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 దగ్గర చెప్పండి, చాలా దూరం దేశం దాకా పోయిందండి.
సార్, ఇంతకుముందు 21లో మ్యాథ్స్ అయినప్పుడు అసలు పిల్లలకి ఏం చెప్పాలి, ఎట్లయితే మ్యాథ్స్లో మంచి మార్కులతో వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు, మెదక్ జిల్లా చివరి.
చెప్పండి. ఓకే, బాగా చెప్పినా దేశం దాకా పోయింది. ఓకే. మీరు ఏమంటారంటే మిమ్మల్ని ఇష్టం లేకుండా ట్రైనింగ్ చూసినట్టు కదా.